రైతు సోదరులకు నమస్కారం. నా పేరు Bobbiti Sudhakar Reddy, natural energy forest developers, Hyderabad మరియు కర్నూలు నుండి మాట్లాడుతున్నాను. ప్రస్తుతం వివరించే అంశం ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో srigandham saagu, సినిమా కష్టాలు, అపార నష్టాలు, mismanagement of sandalwood plantations in Telugu states. Telugu రాష్ట్రాల్లో srigandham saagu గురించి అవగాహన లేని వారిచ్చే తప్పుడు సలహాలు పాటించి అష్టకష్టాలు అనుభవిస్తున్న srigandham తోటలు చూపిస్తాం చూడండి. Very very important. Failured sandalwood plantations, భ్రష్టు పట్టిపోయిన srigandham తోటల్ని ఏ విధంగా బాగు చేయవచ్చో మేము అడ్వాన్స్డ్ ఆగ్రో ఫారెస్ట్రీ టెక్నిక్స్ ఉపయోగించి బాగు చేసి చూపించాం చూడండి. It is more informative. ఈ వీడియో srigandham saagu చేయబో రైతులకి, ఆల్రెడీ srigandham saagu చేసిన రైతులందరికీ చాలా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఈ వీడియో చివరి వరకు చూడండి, don't skip it. మీకు నచ్చితే, రైతులకు సాయం చేయాలనిపిస్తే ఈ వీడియోని వాట్సాప్ గ్రూపులో పెట్టండి, పది మంది రైతులకు షేర్ చేయండి. srigandham, సిరిగంధం, సిరులు కురిపించే కామధేనువు srigandham. సాగు చేసిన రైతులందరికీ అష్టైశ్వర్యాలు ప్రసాదించే కల్పతరువు శ్రీగంధ వృక్షం, sandalwoodtree. సరైన పద్ధతులు తెలుసుకొని srigandham saagu చేస్తే పన్నెండు నుంచి పదహైదు సంవత్సరాల్లో ఎకరానికి ఐదు నుంచి ఆరు కోట్ల రూపాయల ఆదాయం ఖచ్చితంగా వస్తుంది. ఇంకా మరికొంత శ్రద్ధ తీసుకొని డెడికేటెడ్గా సాగు చేస్తే అండర్ గుడ్ మేనేజ్మెంట్ ప్రాక్టీసెస్ ఎకరాకు తొమ్మిది నుంచి పది కోట్ల రూపాయలు పైబడి ఆదాయం పొందేటువంటి అవకాశం ఉంది. ఇది నిజం అని గ్రహించిన తమిళనాడు, కేరళ, కర్ణాటక రైతులు మొక్కలు నాటింది మొదలు రెగ్యులర్గా సేద్యం చేశారు, కలుపు మొక్కలు తీసేశారు, సరి అయిన సపోర్టు మొక్కలు నాటి టైం టు టైం సమతుల పోషకాలు వాడినందువల్ల srigandham మొక్కల పెరుగుదల బాగుంది, అభివృద్ధి అమోఘంగా ఉంది. చూడండి, ఇటువంటి తోటల ద్వారా కోట్లాది రూపాయల ఆదాయం ఖచ్చితంగా వస్తుంది, నో డౌట్, అనుమానమే లేదు. ఆల్రెడీ గుజరాత్ రైతులు మంచి ఫలితాలు సాధించి రుజువు చేశారు. It's okay, ఇంతవరకు బాగుంది. మరి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రైతులు మాత్రం srigandham తోటలు ఎందుకు ఈ విధంగా అపరిశుభ్రంగా, శాస్త్రీయ విరుద్ధంగా గలీజ్ గలీజ్గా సాగు చేసి గబ్బు లేపుతున్నారని మేము నిశితంగా పరికించి, పరిశీలించి, పరీక్షించి, పరిశోధించి అసలు కిటుకు పట్టుకున్నాం. శ్రద్ధగా చెప్తా వినండి, it is more informative. I W S T శాస్త్రవేత్తలు అవగాహన ప్రోగ్రాముల్లో srigandham మొక్కలకి సరి అయిన హోస్ట్ ప్లాంట్స్ గురించి చెబుతూ rattle weed is a very good host plant for sandalwood plants అని చెబితే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి ట్రైనింగ్ క్లాసెస్కి అటెండ్ అయిన వ్యక్తికి ర్యాటిల్ వీడ్ అనేది ఒక మొక్క పేరు అని తెలియక, శాస్త్రవేత్తలు చెప్పే భాష అర్థం కాక, ర్యాటిల్ వీడ్లో వీడ్ ఉంది కాబట్టి weed is a very good host plant for sandalwood అని అర్థం చేసుకొని కలుపు మొక్కలే srigandham మొక్కలకి మంచి సపోర్ట్ మొక్కలు, మంచి హోస్ట్ ప్లాంట్స్ అని ఒక వీడియో తయారు చేసి యూట్యూబ్లో పెట్టాడండి. కొన్ని వేల మంది రైతులు ఆ వీడియోను చూశారు. ఆ వీడియోనే తెలుగు రాష్ట్రాల srigandham రైతుల కొంపని కొల్లేరు చేసింది, కొంప ముంచింది. ఎలాగంటే ఈ కాపీ కొట్టే యూట్యూబర్స్ వెంటనే ఆ వీడియోని కాపీ కొట్టి వీడియోలు తయారు చేసి యూట్యూబ్లో పెట్టారు. ఆ వీడియోని మరొకటి కాపీ కొట్టి, కాపీ కొట్టిన వీడియోని మళ్ళీ మళ్ళీ కాపీ కొట్టి దాదాపు ఎనభై తొంభై వీడియోల్లో srigandham మొక్కలకి కలుపు గడ్డి మొక్కలే మంచి సపోర్ట్ మొక్కలని తెగ ఊదరగొట్టేటువంటి వీడియోని యూట్యూబ్లో పెట్టారు. ఆ వీడియోల్ని యూట్యూబ్లో కొన్ని వేల మంది రైతులు చూశారు, ప్రభావితమైనారు. తెలుగు రాష్ట్రాల్లో srigandham తోటలు చాలా వరకు సంకనాకిపోవడానికి ప్రధాన కారణం ఈ వీడియోలేనండి. కోట్లాది రూపాయల ఆదాయాన్ని ఇచ్చే srigandham తోటల్ని ఎందుకు ఇంత గలీజు గలీజుగా పెట్టినారు, నిర్లక్ష్యంగా పెట్టినారు అని రైతులను అడిగితే రైతులందరూ చెప్పిన సమాధానం విని మాకు మైండ్ బ్లాంక్ అయింది, ఆశ్చర్యం కలిగింది. ఎందుకంటే వారికి srigandham మొక్కలమ్మిన వారు చెప్పిన srigandham సాగు పద్ధతులు, సలహాలు, సూచనలు ఏమంటే, srigandham మొక్కలు నాటి వాటికి హోస్ట్ ప్లాంట్గా కంది గింజలు నాటండి, తర్వాత కలుపు మొక్కలు పెరిగితే వాటిని తీసివేయవద్దు, అవే మంచి సపోర్ట్ మొక్కలని చెప్పినారంట. తర్వాత srigandham మొక్కలు వేర్లు పై పైనే ఉంటాయి కాబట్టి అంతరసేద్యం చేయొద్దు, అవి తెగిపోతాయని చెప్పినారంట. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో మేము చూసిన srigandham తోటలో ఎనభై ఐదు శాతం srigandham తోటలు భ్రష్టు పట్టిపోవడానికి కారణం రైతులు కాదు, రైతుల తప్పు లేదు. కానీ srigandham సాగు పరిజ్ఞానం లేని వారు సప్లై చేసే క్వాలిటీ లేని పనికిమాల srigandham మొక్కలు, తప్పుడు సలహాలు, శాస్త్రీయతలే లేని సూచనలు srigandham రైతుల కొంపను నిట్టనీళ్ళ ముంచేసింది. ఇది నిజం, హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఇప్పుడు అటువంటి srigandham తోటలు చూపిస్తా చూడండి, మీరు చూడండి. Sandalwood plantation number one. ఇప్పుడు మీరు చూస్తున్నది ఏపుగా పెరిగిన ఆకుపచ్చని గడ్డి ప్లస్ కంది మొక్కలతో పాటు కలిసి పెరుగుతున్నటువంటి srigandham తోట. వయసు ఎనిమిది నెలలు. చేనంతా లష్ గ్రీన్ కలర్లో మంచి లగ్జూరియెంట్గా పెరుగుతున్నటువంటి కలుపు గడ్డి మొక్కలే కనపడుతూ ఉన్నాయి కదా, కలుపు గడ్డి మొక్కలే కనపడుతూ ఉన్నాయి. srigandham మొక్కలు ఎక్కడున్నాయబ్బా? ఇక్కడుంది చూడండి, ఇక్కడుంది చూడండి. ఇంకొకటి అక్కడుంది. ఇది కూడా srigandham మొక్కనే, పెరుగుదల లేదు, పాడు లేదు. వీటికన్నా కలుపుగడ్డి మొక్కలే, కంది మొక్కలే బాగున్నాయి. ఇప్పుడే ఇట్లా ఉంటే రాబో రోజుల్లో srigandham మొక్కలకి సినిమా చూపిస్తాయి ఈ గడ్డి మొక్కలు. Sandalwood plantation number two, I T professional sandalwood estate, extent of twenty four acres. Very good case study for sandalwood growers.
Very interesting, informative and very very important. Computer ఉద్యోగాలు చేసే IT professionals పన్నెండు మంది యువ ఇంజనీర్లు కష్టపడి సంపాదించిన లక్షలాది రూపాయల డబ్బు పోసి ఇరవై నాలుగు ఎకరాల భూమి కొని srigandham saagu చేసి కోట్లాది రూపాయలు సంపాదించాలని srigandham saagu చేపట్టారు. వెరీ గుడ్ కాన్సెప్ట్, మంచి ఆలోచన, ప్లాన్ బాగుంది. ఓకే, సేద్యం చేసి భూమిని తయారు చేసి గుంటలు తీశారు. ఇప్పుడు srigandham mokkalu కావాలి కదా. యువ ఇంజనీర్లు మొబైల్ ఆన్ చేసి అలెక్సా తక్కువ ధరకే srigandham mokkalu ఎక్కడ దొరుకుతాయి అని అలెక్సాని అడిగితే వెంటనే తమిళనాడు అని అడ్రస్ కూడా చెప్పింది అలెక్సా. అలెక్సా భలే బాగా చెప్పిందని ఆనందంతో అంత దూరమైన దేశంగాని దేశం, తమిళ భాష రాకున్నా తమిళనాడు పోయి srigandham mokkalu తెచ్చుకున్నారు. ఎలాగోలా నాటేశారు. కానీ తర్వాత ఏం చేయాలో అర్థం కాలేదు. అదే అలెక్సాని మంచి క్వాలిటీ srigandham mokkalu ఎక్కడ దొరుకుతాయి అని అడిగి ఉంటే కర్నూలు బొబ్బిటి sudhakar reddy గారి srigandham నర్సరీ అని చెప్పి ఉండేది. కర్నూలు నర్సరీలోని youth team B S C agriculture, M S C, M B A, agri business, B H M, B Tech చదువులు చదివిన మెరికల్ లాంటి యువకులు srigandham saagu పద్ధతుల గురించి సలహాలు, సూచనలు, మెలకువల్ని ఉచితంగానే ఇస్తారు అని అలెక్సా చెప్పి ఉండేది. ఈ IT ఇంజనీర్లు మా వద్ద srigandham mokkalu కొని సాగు చేసి ఉంటే ఈ srigandham తోట లైఫ్ స్టైల్ పూర్తిగా మారిపోయి ఉండేది. మరి ఇప్పుడు ఎలా ఉందో చూడాలని ఉందా? లేటెస్ట్ వీడియో చూపిస్తా చూడండి. ఇప్పుడు మీరు చూస్తున్నది పన్నెండు మంది కంప్యూటర్ ఇంజనీర్లు సాగు చేస్తున్న ఇరవై నాలుగు ఎకరాల srigandham తోట. ఈ srigandham తోట వయసు ఎంతో ఎవరైనా ఊహించి చెప్పగలరా? ట్రై చేయండి, ప్రయత్నించండి, చూద్దాం. ఆ ఏం చెప్తారులేండి, sandalwood సైంటిస్ట్ కూడా చెప్పలేరు. srigandham mokkalu మరీ ఇంత చిన్నగా సన్నగా ఉంటే వయసు ఎస్టిమేషన్ వేయడం చాలా కష్టంలేండి. నేనే చెప్తా. ఈ srigandham తోట వయసు మూడు సంవత్సరాల ఆరు నెలలు. నమ్మశక్యంగా లేదు కదూ? అవును, నమ్మలేరు. You believe it or not, ఇది నిజం. ఎస్, హండ్రెడ్ పర్సెంట్ నిజం. చూడండి ఎంత దరిద్రంగా ఉందో చూడండి. దీన్ని srigandham తోట అంటారా ఎవరన్నా? మీరే చెప్పండి. గడ్డి బీడు అంటారు, లేదంటే బీడు భూమి అంటారు. మూడున్నర సంవత్సరాల srigandham తోట అంటే మా రైతు మల్లేష్ సాగు చేస్తున్నటువంటి ఈ srigandham తోటలాగా ఉండాలి.
చూడండి ఎంత బాగుందో చూడండి, ఫారెస్ట్ గ్రీన్ కలర్లో చాలా బాగుంది ఈ తోట. మరి ఈ ఇంజనీర్ల srigandham తోట పెరుగుదల లేకపోవడానికి కారణాలు అనేకం. డీటెయిల్గా చెప్తా వినండి, చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. ఆన్లైన్ అలెక్సా చెప్పిందని కానన్ దేశం పోయి కష్టపడి తమిళనాడు నుంచి srigandham mokkalu తెచ్చుకొని ఎలాగోలా నాటుకున్నారు. కానీ వాటి ఆలనా పాలన ఎట్లా చూడాలి? srigandham మొక్కలకి సపోర్టు మొక్కలు ఏవి నాటాలి? సాగునీరు ఎంత ఇవ్వాలి? ఎరువులు ఏమి వేయాలి? ఎంత మోతాదు ఎరువులు వేయాలి? రోగాలు రొప్పిళ్ళు వస్తే ఏమి చెయ్యాలి అని వీరికి srigandham మొక్కల మీద తమిళ తంబిని అడిగితే ఇంజనీర్లు చెప్పేది వాడికి అర్థం కాదు, వాడు చెప్పేది ఇంజనీర్లు అర్థం చేసుకోలేరు. ఏం చేయాలో పాలు పోక మళ్ళీ కంప్యూటర్ను ఆశ్రయించారు. srigandham saagu ఎలా చెయ్యాలి అని గూగుల్లో సెర్చ్ చేశారు. చాట్ జీపీటీని అడిగారు. దేశ విదేశాల్లో అనుసరిస్తున్న అడ్వాన్స్డ్ sandalwood cultivation టెక్నిక్స్, ఆధునిక srigandham saagu పద్ధతుల గురించి పేజీలకు పేజీలు పేపర్ బండిల్స్ నిండా సమాచారం వచ్చింది. కానీ ఇక్కడ చాట్ జీపీటీ ఒక ఫిట్టింగ్ పెట్టింది. ఈ srigandham saagu పద్ధతుల్ని మీరు ఇంప్లిమెంట్ చేయడానికి మీ ప్రాంతంలోని ఆగ్రో ఫారెస్ట్రీ ఎక్స్పర్ట్ సలహాలు సూచనలు తీసుకోండి అని చాట్ జీపీటీ చెప్పింది చివరికి. అరే, ఫారెస్ట్రీ ఎక్స్పర్ట్స్ని కలిసి సలహాలు అడిగితే ఇరవై నాలుగు ఎకరాలకి కన్సల్టింగ్ ఫీజు కింద డబ్బులు చాలా అడుగుతారేమో ఎందుకు అనుకొని యువ ఇంజనీర్లు ఉచితంగా సలహాలు దొరికే యూట్యూబ్లో srigandham saagu గురించిన వీడియోల్ని వెతికి పట్టుకొని డౌన్లోడ్ చేసుకొని తెగ చూసేశారు. మళ్ళీ మళ్ళీ చూశారు. వీడియోలో చెప్పినట్లే srigandham saagu మొదలుపెట్టారు. srigandham మొక్కలకి సపోర్టు మొక్కలు, హోస్ట్ ప్లాంట్స్. నంబర్ వన్ కంది గింజలు నాటారు. నంబర్ టూ కలుపు మొక్కలను పెంచారు. ఇవే హోస్ట్ ప్లాంట్స్. సేద్యం లేదు, ఎరువులు లేవు, మన్ను లేదు, దుమ్ము లేదు, కంది మొక్కలు గడ్డి మొక్కలుంటే చాలన్నారని యూట్యూబర్స్ని తెగ మెచ్చుకున్నారు ఇంజనీర్లు. కల్టివేషన్ టెక్నాలజీ కష్టంగా ఉందని చాట్ జీపీటీని తెగ తిట్టుకున్నారు. అంతే మరి, గొర్రె కషాయవాడిని నమ్మినట్లుంది కదూ. చివరికి ఏమవుతుందో ఈస్ట్మన్ కలర్లో ఈ సినిమా చూడండి. వీరు లేదనగుండా కాదనగుండా డ్రిప్ ఇరిగేషన్లో సాగునీరు ఇస్తున్నారు. కానీ ఆహారం ఏం పెట్టడం లేదు. భూమిలో ఉన్న భూసారాన్ని కలుపు మొక్కలే మొత్తం జుర్రుకొని తాగేసి నాలుగేతో నున్నగా నాగేసినాయి. ఏముంది, స్టార్వేషన్ వచ్చిన ఈ srigandham mokkalu ఈ విధంగా కూడుగానని కుక్క మాదిరిగా బక్క సిక్కి శల్యమైపోయి పోషకాహార లోపంతో ఈ విధంగా కృంగి కృషించి నీరసించిపోయి చస్తూ బ్రతుకుతున్నాయి, బ్రతుకుతూ సస్తున్నాయి. చూడండి, ఈ srigandham తోట మొత్తం మాల్ న్యూట్రిషన్తో స్టంటెడ్ గ్రోత్ వచ్చి పూర్తిగా సంకనాగిపోయింది. srigandham మొక్కల పెరుగుదల నిలిచిపోయింది, అభివృద్ధి ఆగిపోయింది, పూర్తిగా భ్రష్టు పట్టుపోయి కోమాలకు వెళ్ళిపోయింది ఈ తోట. ఎంత దరిద్రంగా ఉన్నాయి చూడండి, దారిద్ర్యం తాండవిస్తుంది చూడండి. ఇక్కడ తొండలు బల్లులు గుడ్లు పెట్టి పిల్లలు లేపుకుంటున్నాయి, ఉడుములు ఊసరవేలులు కాపురాలు చేసుకుంటున్నాయి. ఈ srigandham తోటలో నివాసం ఉన్నటువంటి లక్ష్మీదేవి అమ్మవారు ఈ నీసుకంపు భరించలేక వెళ్ళిపోయింది. గబ్బు వాసన ఇష్టపడే దారిద్ర్య దేవత వచ్చి తిష్ట వేసింది, కాపురం పెట్టింది. చూడండి ఇంత దరిద్రం తాండవిస్తుందో చూడండి. ఇటువంటి srigandham తోటల ద్వారా కోట్లాది రూపాయల ఆదాయం వస్తుందంటారా? మీరే చెప్పండి. చూడండి, పేరు ప్రఖ్యాతులు గాంచిన srigandham శాస్త్రవేత్తలైనా ఈ srigandham తోటను బాగు చెయ్యలేరు. హరిహర బ్రహ్మ రుద్రాదు లేకమైన ఈ srigandham తోటకి పునరుజ్జీవం కల్పించలేరనేది మా అభిప్రాయం. మీరేమంటారు చెప్పండి. IT professionals అధిక ధరలు పెట్టి లక్షలు పోసి భూములు కొన్నారే కానీ అతి తక్కువ ధరకే srigandham mokkalu కావాలని ఆశపడ్డారు. srigandham మొక్కల క్వాలిటీ గురించి, మేనేజ్మెంట్ ప్రాక్టీసెస్ గురించి ఆలోచించనే లేదు. యువ ఇంజనీర్లు చాట్ జీపీటీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీని నమ్మలేదు. చాట్ జీపీటీ ఇచ్చిన అడ్వాన్స్డ్ sandalwood cultivation టెక్నాలజీని నమ్మలేదు. ఆధునిక srigandham saagu సాంకేతిక పరిజ్ఞానాన్ని నమ్మలేదు. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీని నమ్ముకొని నిష్ణాతులై పైకి పోయి లక్షలు సంపాదించారు. నాన్ టెక్నాలజీని నమ్ముకొని కోటి రూపాయలు సంపాదించాలని ఆశపడ్డారు. కానీ బొక్క బొర్లబడ్డాడు పాపం. శాస్త్రీయ పరిజ్ఞానం లేని వారిచ్చిన తప్పుడు సలహాల వీడియోల్ని చూసి srigandham saagu చేశారు. మేధావులైన ఇంజనీర్లు మేధస్సు లేని వారిని నమ్మి srigandham saagu చేశారు. కాబట్టి ఈ srigandham తోట మొత్తం మటాష్ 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 అయిపోయింది. ఉన్నది వాయే ఉంచుకున్నది వాయే అన్నట్లుంది ఇంజనీర్ల కథ. సంపాదించుకున్న లక్షలు పాయే, సంపాదిస్తామనుకున్న కోట్లు రాకపోయాయి. టెక్నాలజీని నమ్ముకొని లక్షలు సంపాదించారు. నాన్ టెక్నాలజీని నమ్మి కోట్ల రూపాయలు పోగొట్టుకున్నారు మేధావులైన IT professionals. కాబట్టి టెక్నాలజీని నమ్ముకొని srigandham saagu చేయండి, కోట్లాది రూపాయల ఆదాయం పొందండి. Sandalwood plantation number three. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ srigandham తోట తెలంగాణ రాష్ట్రం నిర్మల్ జిల్లాకు చెందిన చిన్న రైతు రాజేశ్వర్ గారు సాగు చేస్తున్నారు. ఈ srigandham తోట వయసు ఏడు సంవత్సరాల నాలుగు నెలలు. ఈ రైతుకు మేము srigandham mokkalu అమ్మలేదు, ఆయన ఎక్కడో తెచ్చుకున్నాడు. ఈ రైతుకు మొక్కలు ఇచ్చినటువంటి వారి సలహా ప్రకారం srigandham mokkalu నాటి సపోర్టు మొక్కలుగా కంది గింజలు నాటినాడంట. ఇది అందరూ చేసే పనే.
తర్వాత కలుపుగడ్డి మొక్కలు పెరిగితే తీసేయలేదు. ఇవే మంచి సపోర్ట్ మొక్కలని మొక్కలమ్మేవారు చెబితే ఎంత బాగా పెంచారో చూడండి. భూమిలో ఉన్న పోషకాలన్నింటినీ ఈ కలుపుగడ్డి మొక్కలే పూర్తిగా గీకేసి గీకేసి మొత్తం నాకేసి తినేసినాయి. కాబట్టి ఈ srigandham మొక్కలకి ఆహారం అందక బక్కగా సన్నగా పీలగా ఎల్లో కలర్లో పాలిపోయి దీనంగా ఏడుస్తూ ఉన్నాయి. వర్షాలు పడితే తోటంతా చిత్తడి చిత్తడే చూడండి. వాన నీరు బయటకు పోవడానికి కాలువలు తీయడానికి మళ్ళీ డబ్బులు బొక్క. చిత్తడి చిత్తడిగా ఉంటే కప్పలు వచ్చి గుడ్లు పెడితే ఈ srigandham తోట అంతా నీసుగా కొడుతుంది. కప్పలను తినడానికి మళ్ళీ పాములు వస్తాయి. srigandham మొక్కలకి రోగాలు రొప్పిళ్ళు వస్తే పాముల భయంతో కూలీలు ఎవరు రారు. మీరు ఆ తోటలోకి పోలేరు. కలుపుగడ్డి ఎవరు పెంచమన్నాడు? ఈ ఈతి బాధలు ఎవరు పడమన్నారు? మాల్న్యూట్రిషన్, పోషకాహార లోపంతో బాధపడుతున్న ఈ srigandham తోట పెరుగుదల నిలిచిపోయింది, అభివృద్ధి ఆగిపోయింది. ఏం లాభం చెప్పండి? ఇటువంటి srigandham తోట ద్వారా కోట్లాది రూపాయల ఆదాయం వస్తుందంటారా? మీరే చెప్పండి. ఏడు సంవత్సరాల తోట అంటే ఈ srigandham తోటలాగా ఉండాలి. చూడండి ఈ ప్లాంటేషన్ ఎంత బాగుందో చూడండి. ఒకరోజు రైతు రాజేశ్వర్ గారు మాకు వీడియోలు ఫోటోలు పంపి, మా తోటలో srigandham మొక్కలు సరిగా పెరుగుతలేవు, మా srigandham తోటంతా అగమగమైపోయింది, అగమ్యగోచరంగా ఉంది, ఏమైనా సలహాలు సూచనలు చెప్పండి రెడ్డి గారు అని ఫోన్ చేసి రిక్వెస్ట్ చేసుకున్నాడు. ఆ వీడియోలు చూస్తే ఈ srigandham తోటల మొక్కలన్నీ అనారోగ్యంతో ఉన్నాయి. పరిస్థితి మరీ దారుణంగా ఉంది. కొన్ని srigandham మొక్కలు చనిపోయాయి. చాలా వరకు srigandham మొక్కలు మరణశయ్యపై చనిపోవడానికి సిద్ధంగా ఉన్నాయి. అయినా సరే ఈ srigandham తోటనే ఒక ఛాలెంజింగ్గా తీసుకొని కేస్ స్టడీగా స్టడీ చేయాలని మా team members B S C agriculture, M S C, M B A, B H M, B Tech చదువులు చదివిన మెరికల్ లాంటి యువకులు agroforestry expert mister B Kalyan Kumar Reddy గారి ఆధ్వర్యంలో కర్నూలు నుండి బయలుదేరి ఐదు వందల పది కిలోమీటర్ల దూరం ప్రయాణించి రాజేశ్వర్ గారి srigandham తోటకి పునరుజ్జీవం కల్పించాలని అడ్వాన్స్డ్ sandalwood cultivation టెక్నిక్స్ ప్రయోగించి ఆపరేషన్ మొదలుపెట్టాం. ఆపరేషన్ యాక్టివిటీస్ చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటాయి, చాలా ఇంట్రెస్టింగ్గా కూడా ఉంటాయి. శ్రద్ధగా చూడండి, ఇది మీకు కూడా ఉపయోగమే. First phase bush clearance, weed removing. ఈ srigandham తోటంతా అలుముకున్న ఆకు, అలుము, గడ్డి గాదాన్ని హెవీ ప్లవ్ వేసి ట్రాక్టర్తో దున్నమని చెప్పాం. కానీ కలుపుగడ్డి అడ్డం పడి దున్నడం సాధ్యం కాలేదు.
సెకండ్ ఫేజ్, బాగా పెరిగిన కలుపుగడ్డి మొక్కల్ని కొడవలతో కోసేసి srigandham mokkalu దగ్గర పాదుల్లో కొద్దిగా బయలు చేసి సపోర్ట్ మొక్కలు నాటించాం. ఇది second phase. Third phase, inter cultivation, అంతరసేద్యం చేయడం. srigandham తోటని ట్రాక్టర్ కల్టివేటర్తో సేద్యం చేసి రోటావేటర్తో చదును చేసి ఈ విధంగా శుభ్రంగా పరిశుభ్రంగా క్లీన్ అండ్ గ్రీన్ ఫీల్డ్ తయారు చేయించాం. కాదు కాదు, ఎల్లో ఫీల్డ్ తయారైంది. చూడండి, ఏమన్నా బాగుందా ఈ srigandham తోట? మొక్కలన్నీ బక్కగా సన్నగా పీలగా ఆకులన్నీ పసుపు వర్ణంలో వివర్ణమైపోయి రక్తహీనత రోగి, అనీమిక్ పేషెంట్ మాదిరిగా మారిపోయింది. ఏమన్నా బాగున్నాయా చూడండి. Fourth phase, supplying of nutritional supplementary energy drink. Srigandha మొక్కలకి ఆహారం అందక పోషకాహార లోపంతో కృంగి కృషించి నీరసించి సొమ్మసిల్లి పడిపోయిన ఈ srigandham mokkalu తక్షణం శక్తి పొందుట కొరకు instant nutritional energy drink supplementary liquid డైట్ని srigandham mokkalu ఆకులు తడిసే విధంగా ముద్దయ్యే విధంగా ఫాలియర్ స్ప్రేయింగ్ చేయించి డ్రించింగ్ చేయించాం. తద్వారా తక్షణ శక్తి పొందిన srigandham mokkalu బాగా హుషారైనాయి చూడండి. Fifth phase, supplying of nutritional supplementary diet. Srigandha mokkalu సేదతీరడానికి energy drink ఇచ్చాం. ఓకే, ఇప్పుడు కడుపు నిండా ఆహారం పెట్టాలని srigandham mokkalu చుట్టూ కలుపు తీసి కొప్పు తవ్వి పాదులు చేసి పాదుల నిండా తల్లి పాలకు సమానమైనటువంటి farm yard manure plus bio fertilizers combination, sandalwood nutritional formula, ఖనిజాలు, లవణాలు, మూలకాలు, పోషకాలు, మైక్రోన్యూట్రియంట్స్ అన్నీ కలగలిపినటువంటి పోషకాహారం, complete plant food nutritional supplementary డైట్ని తనివి తీరా కడుపు నిండా అందించాం. ఈ ప్రక్రియ చాలా చాలా కీలకమైనది. Physiological activity of the plant started. Sixth phase, కొమ్మ కత్తరింపులు, ప్రూనింగ్ ఆఫ్ సైడ్ బ్రాంచెస్. srigandham మొక్కలకి ఉండవలసినటువంటి కొమ్మల కన్నా ఎక్కువ ఉన్న వాటిని ఈ విధంగా జాగ్రత్తగా కత్తిరించే విధానం రాజేశ్వర్ గారికి నేర్పించాం. చూడండి, ఈ sandalwood ప్లాంట్ షేపింగ్ చాలా బాగుంది కదా. కొమ్మ కత్తరింపులు చేసిన తర్వాత న్యూట్రిషనల్ సప్లిమెంటరీ ఎనర్జీ డ్రింక్ని ఇచ్చాం. పాదుల్లో పోషకాహార ఎరువుల్ని రెగ్యులర్గా వేయించాం. సెవెంత్ ఫేజ్, నవధాన్యాలు, నవ విధానాలు, నవ్య విధానాలు, వేద వ్యవసాయ శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం, వేదిక్ అగ్రికల్చరల్ టెక్నాలజీ. srigandham తోటంతా రోటావేటర్ తిప్పిన తర్వాత నవధాన్యాలను వెదజల్లి ఈ విధంగా మొలకెత్తించిన తర్వాత నవధాన్యాలని పైన కింద ముందు వెనక నవ విధానాలు ఉపయోగించాం.
Srigandham mokkalu చిగురించాయి. ఆకులు పసుపు వర్ణం నుండి ఆకుపచ్చ వర్ణంలోకి క్రమంగా క్రమంగా మారుతూ ఉన్నాయి. Growth and development started, rejuvenation started, పునరుజ్జీవం మొదలైంది. Eighth phase rejuvenation of sandalwood plantation. ఈ విధంగా srigandham మొక్కలకి ఆకలైనప్పుడు ఆహారం, దప్పికైనప్పుడు సాగునీటిని అందిస్తూ సరి అయిన సపోర్ట్ మొక్కల్ని సెటప్ చేయడం వలన srigandham మొక్కల growth and development day to day, month to month ప్రోత్సాహకరంగా పెరుగుతూ వచ్చింది. చాలా సంతోషంగా ఉంది, చాలా తృప్తికరంగా ఉంది. మేనేజ్మెంట్ ప్రాక్టీసెస్ పర్ఫెక్ట్గా ఆచరిస్తూ రైతు రాజేశ్వర్ గారు srigandham తోట ఒక సంవత్సరం ఒక నెల ఇరవై రోజుల తర్వాత ఈ విధంగా అభివృద్ధి చెందింది. చూడండి చూడండి బాగా చూడండి చూడండి మంచి లష్ గ్రీన్ కలర్లో మిసమిసలాడుతూ ఉన్నటువంటి ఈ srigandham మొక్కల పెరుగుదల చూడండి, చాలా బాగుంది. చూడండి, అభివృద్ధి అద్భుతంగా ఉంది. కాండం గర్త్ పెరిగింది, చుట్టుకొలత పెరిగింది. చూడండి, సంవత్సరం క్రితం ఎల్లో కలర్లో వివర్ణమై వికారంగా ఉన్నటువంటి ఈ srigandham తోటనే హరితవర్ణ శోభితమై ఫారెస్ట్ గ్రీన్ కలర్లో అందంగా ఆకర్షణీయంగా పునరుజ్జీవం పొందినటువంటి srigandham తోటను చూస్తే మాకు చాలా చాలా ఆనందం కలిగింది. ఈ srigandham తోట యజమాని రైతు రాజేశ్వర్ కూడా ఆనందంగా ఉన్నాడు, సంతోషంగా ఉన్నాడు. ఈ యాక్టివిటీస్ అన్నీ చూసిన తర్వాత మీరు కూడా ఆనందం పొంది ఉంటే మీ మనసులోనే మా టెక్నాలజీకి ఒక లైక్ కొట్టండి చాలు, అదే మాకు పరమానందం. చూశారుగా, ఇప్పుడు మేము వివరించింది విలువైన రహస్య సమాచారం, the most confidential matter. అయినా కూడా ఈ వీడియోలో వివరించడానికి కారణాలు రెండు. నంబర్ వన్, తెలుగు రాష్ట్రాల్లో భ్రష్టు పట్టిపోయిన srigandham తోటల్ని రైతులే బాగు చేసుకొని బాగుపడాలనేది ప్రధాన ఉద్దేశ్యం. నంబర్ టూ, పెద్ద పెద్ద చదువులు చదివిన మా టీం యువకుల కష్టం, అడ్వాన్స్డ్ sandalwood cultivation టెక్నాలజీ అంటే ఇలా ఉంటుందని team of mister Kalyan Kumar Reddy గారి టాలెంట్, ప్రతిభ, ప్రజ్ఞా పాటవాల్ని పది మందికి తెలియజేయాలని వివరణాత్మకంగా విశ్లేషించి వివరించాం. మా నర్సరీలో srigandham మొక్కలు కొన్న రైతులకి srigandham సాగు సలహాలు, సూచనలు, మెలకువల్ని ఉచితంగానే తెలియజేస్తాం. చూశారుగా, కలుపుగడ్డికి బలైపోయినటువంటి కోట్లాది రూపాయల ఆదాయాన్ని ఇచ్చేటువంటి మూడు srigandham తోటలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో మేము చూసినటువంటి srigandham తోటల్లో ఎనభై ఐదు శాతం ప్లాంటేషన్స్ కలుపుగడ్డిలో కలిసిపోయినటువంటి srigandham తోటలే ఉన్నాయి. ఈ srigandham తోటల్లో కలుపుగడ్డి పెంచితే కలిగే అష్ట కష్టాలు, అపార నష్టాల్ని కూలంకషంగా వివరిస్తూ srigandham తోటల్లో కలుపు మొక్కలు తీసివేయవచ్చా తీసివేయకూడదా అనే వీడియోని పార్ట్ సిక్స్ని మూడు సంవత్సరాల క్రితం యూట్యూబ్లో మేము అప్లోడ్ చేసింది మేము మాత్రమే.
చాలామంది యూట్యూబర్స్ వారి వీడియోలలో గడ్డి పెంచితేనే మంచిది అని వీడియో పెట్టారు. వారి మాటలు విని గడ్డి పెంచిన srigandham తోటలు సంకనాగిపోయినాయి. మా వీడియో చూసిన srigandham రైతులు చేసిన తప్పులు తెలుసుకొని ఈ విధంగా కలుపు గడ్డిని పూర్తిగా తీసివేసి చాలా శుభ్రంగా పరిశుభ్రంగా మేనేజ్ చేస్తూ వీడియోలు తీసి ఫోటోలు తీసి మాకు పంపి ధన్యవాదాలు తెలిపినటువంటి రైతులు, ప్రశంసించిన రైతులు తెలుగు రాష్ట్రాల్లో చాలామందే ఉన్నారు. సంతోషం, చాలా సంతోషం, వెరీ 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 హ్యాపీ. మా వీడియో నంబర్ సిక్స్కి వచ్చినటువంటి ఆదరణ, అనూహ్య స్పందన, రైతుల్లో వచ్చిన చైతన్యం చూసి ఆనందంతో మేము పులకించిపోయిన మధుర క్షణాలు మరవక ముందే తెలుగు రాష్ట్రాల srigandham తోటలకి మరో ఉపద్రవం ముంచుకొచ్చింది. ఎస్, అందంగా ఆకర్షణీయంగా రూపుమార్చుకున్న కల్పాసురులు అసుర సంధ్యవేళ srigandham తోటలపై తీవ్రంగా దాడి చేసి నిట్ట నిలువునా ముంచివేశాయి, నాశనం చేశాయి, చేస్తున్నాయి, చేస్తూనే ఉన్నాయి. తెలుగు రాష్ట్రాల్లోని శ్రీగంధ వనాల్లోనికి దయ్యాలు, భూతాలు, పిశాచాలు, డెవిల్స్, డ్రాక్యులాస్, మాన్స్టర్స్, భయంకరమైన రాక్షసులు, రక్త పిశాచాలు, సైలెంట్ కిల్లర్స్ ప్రవేశించి విధ్వంసం సృష్టించబోతున్నాయి. ఎస్, ఇది నిజం. డిస్ట్రక్టివ్ సైలెంట్ కిల్లర్స్ని మీకు చూడాలని ఉందా? చూపిస్తాం. వీటిని మీ srigandham తోటలోకి రానియకుండా నిరోధించాలని ఉందా? నిరోధిస్తాం. నిషేధించాలని ఉందా? పూర్తిగా నిర్మూలించాలని ఉందా? అయితే వారం రోజుల్లో srigandham పార్ట్ థర్టీ వన్ని యూట్యూబ్లో మేము అప్లోడ్ చేయబోతున్నాం. ఖచ్చితంగా చూడండి. This is more interesting, informative and important to the sandalwood farmers of Andhra Pradesh and Telangana states. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.